Hi everyone, welcome back to my channel. కొంతమందికి చికెన్ ముక్క లేనిది రోజంతా గడవదు. అలా అని మనం డైలీ Chicken Curry చేయలేం కదా. అలాంటప్పుడు మష్రూమ్ కర్రీని ఇలా తయారు చేసుకుంటే Chicken Curry టేస్ట్ని మైమర్పించేలాగా ఉంటుంది. ఇప్పుడు మనం మష్రూమ్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం మసాలా కోసం 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకోవాలి. వాటిని మనం ఫ్రై చేసుకోవాలి. ధనియాలు చట్పట్ అనే సౌండ్ వస్తుంది కదా, అలా అంతవరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ధనియాలు ఫ్రై అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంకా మసాలా కోసం నేను పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి వచ్చేసి ఒక చిన్న చిప్ప తీసుకొని స్మాల్ పీసెస్గా తీసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు ఫ్రెష్గా మనం అల్లం వెల్లుల్లి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక చిన్న వెల్లుల్లి మొత్తం తీసుకుంటున్నాను. అల్లం వచ్చేసి 2 ముక్కలు చిన్న పీసెస్గా తీసుకొని మొత్తం మనం ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరకి సరిపడినంత ఆయిల్ తీసుకొని ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఉల్లిపాయలు వచ్చేసి నేను 2 ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా రెండే రెండు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత మనం కారం యాడ్ చేస్తాం కాబట్టి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం చిటికెడు పసుపుని మనం యాడ్ చేసుకొని ఒకసారి మనం కలుపుకుందాము. అంతా కలుపుకొని పచ్చివాసన పోయిన తర్వాత టొమాటోస్ని నేను యాడ్ చేస్తున్నాను. ఇక్కడ టొమాటోస్ క్వాంటిటీ ఎలా తీసుకోవాలి అంటే, నేను మష్రూమ్స్ వచ్చేసి 2 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. నా మష్రూమ్ క్వాంటిటీని బట్టి నిమ్మకాయ సైజ్ అంత టొమాటోస్ని 5 టొమాటోస్ తీసుకొని వాటిని చిన్న పీసెస్కి కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు టొమాటోస్ని ఎక్కువ యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఎక్కువ యాడ్ చేస్తే మష్రూమ్ కర్రీని డామినేట్ చేస్తుంది, టొమాటో కర్రీ అయిపోతుంది, అప్పుడు mushroom curry అవ్వదు. సో మీరు క్వాంటిటీని బేస్ చేసుకొని టొమాటోస్ అనేది యాడ్ చేయండి. టొమాటోస్ యాడ్ చేశాక మనం మగ్గనివ్వాలి. టొమాటోస్ అనేది మగ్గిన తర్వాత మనం ఏవైతే మష్రూమ్స్ కట్ చేసి పెట్టుకున్నామో వాటిని మనం యాడ్ చేసుకొని ఒకసారి కళాయి పెట్టేసుకొని ఒక 4 to 5 minutes వరకు మగ్గనియ్యాలి. ఒక 4 to 5 minutes తర్వాత కర్రీ మగ్గిందో లేదో ఒకసారి చూద్దాము. కళాయి పెట్టుకొని ఇప్పుడు మనం కర్రీలో మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేశాక ఒకసారి మనం కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. మేము కారం కొంచెం తక్కువ తింటాం కాబట్టి మీ స్పైసీ లెవెల్స్ ఎలా ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని కారంని యాడ్ చేసుకొని, కారం కూడా యాడ్ చేశాక మనం ఒకసారి కలయి పెట్టుకుందాము.
ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాని ఇందులో వేసుకొని యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీని బేస్ చేసుకొని మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేయండి. ఒకసారి వాటర్ యాడ్ చేసిన తర్వాత కలయ పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మనం మగ్గనిద్దాం. 5 మినిట్స్ తర్వాత చూద్దాం, కూర అనేది కంప్లీట్గా మగ్గిపోయింది. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలయి పెట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాం. ఇదండి ఫైనల్గా ఎంతో టేస్టీతో కూడిన yummy yummy mushroom curry ready అయిపోయింది. ఇలాంటి cooking videos మరెన్నో కావాలి అంటే please like, share and subscribe to my channel.